కాకినాడ జిల్లా Kakinada rural Gaigalodupadu committee secretary Palika Apparao media సమావేశంలో మాట్లాడుతూ గైగలోడుపాడు కృష్ణాలయం భూమిని కబ్జా చేస్తున్నారు అని వారిలో ప్రయత్నించిన నడింపల్లి కిరణ్ కుమార్, రియల్టర్ రాఘవరాజు, సర్రబాబులను కఠినంగా శిక్షించాలి అని కోరుతూ సోమవారం కమిటీ సభ్యులు గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేయడం జరిగింది అన్నారు. మాజీ మంత్రి కన్నబాబు అనుచరులైనటువంటి పైన పేర్కొన్నటువంటి వ్యక్తులు గత ప్రభుత్వ అండదండలతో ఎన్నికల కోడ్ సమయంలో దేవాలయపు భూమిని ఆక్రమించి ప్రహరీ గోడ నిర్మించారని, ఈ విషయం కలెక్టర్ వారికి ఫిర్యాదు చేయగా ఆయన వెంటనే స్పందించి సర్వే చేయించి 30 సెంట్ల దేవాలయ భూమిని నిర్ధారించడం జరిగిందని కమిటీ సెక్రటరీ పాలిక అప్పారావు మీడియాకు తెలిపారు. కార్యక్రమంలో కృష్ణాలయ committee secretary Palika Apparao, committee member Palika Venubabu, Dangeti Chinna, Somanna తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క గైగోలుపాడు గ్రామ వాస్తవ్యంలో నేను కమిటీ సెక్రటరీని. విష్ణాలయం దేవాలయానికి మా యొక్క భూమి దూరంగా 1934 కుందూరు సుబ్బారావు గారు మాకు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము పొజిషన్లో ఉన్నాము. ఈ మధ్యకాలంలో రియల్ ఎస్టేట్లు అక్కడ ఎంటర్ అయ్యి ఒక ఇంతకుముందు ఉన్నటువంటి మంత్రి గారి యొక్క అనుచరులు,
ఏ మంత్రి? ఏ మంత్రి?
కన్నబాబు గారి యొక్క అనుచరులు ఆ భూమిని కబ్జా చేసి ఇది మాదని చెప్పి ఆక్రమించుకుని మా యొక్క 2 ఎకరాలు కొనుక్కుని అక్కడ ఆ 2 ఎకరాలతో పాటు మా యొక్క 30 సెంట్లు కూడా కలిపేసేసుకుని వాళ్ళు కూడా అప్రూవల్ తీసుకోవడం జరిగింది. ఇందులో మూడు రకాల డాక్యుమెంట్లు క్రియేట్ చేయడం జరిగింది. వాళ్ళు ఒకటేమో తీసుకెళ్లి కోరుకొండలా చేశారు, ఇంకోటేమో అమలాపురం వీలునామా ఆధారంగా తీసుకొని కృష్ణ కర్ణకుర వర్మ అన్న ఆయనకి వచ్చినట్టుగా అది ఒకటి చేసి ఆయన వాళ్ళ మా ఆవిడకి ఇస్తే వాళ్ళు వీళ్ళు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు ఫేక్ చేశారు. అలాగే ఆ యొక్క పొజిషన్లో ఉన్నటువంటి అక్కడ ఉన్న విఆర్ఓ గారు పోసి ఇది పొజిషన్ సర్టిఫికేట్లో మీరు ఉన్నారని ఒక తప్పుడు దూపత్వం వారికి ఇవ్వడం జరిగింది. దాని ఆధారంగా మీరు ఎందుకు చేశారు సార్ అని మేము సబ్ రిజిస్ట్రార్ కోరుకుంటే వెళ్ళి మేము వారితో మాట్లాడడం జరిగింది. ఈ ఫేక్ సర్టిఫికేట్తో మీరు ఏ రకంగా చేస్తారు, మీ మీద యాక్షన్ తీసుకుంటామంటే నన్ను కూడా విక్టిమ్గా నన్ను జాయిన్ చేయండి, నాకు విషయం తెలియదు, ఇది ఫోర్జరీ అన్న విషయం కూడా నాకు తెలియదు, నన్ను జిల్లా రిజిస్ట్రార్ గారిని కూడా మీరు విక్టిమ్గా జాయిన్ చేయండి, మేము దానికి రిప్లై ఇస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది.
మీ పేరండి? ఓకే సార్. ఇప్పుడు కలెక్టర్ ఎందుకు వచ్చారు?
దాన్ని అనుసరించి మేము కలెక్టర్ గారి దగ్గరికి రావడం జరిగింది.
కలెక్టర్ దేనికి వచ్చారు?
24/6/24న మేము కలెక్టర్ గారు ఆ రోజే సార్జీ తీసుకున్న మన కలెక్టర్ గారు జిల్లా కలెక్టర్ గారికి విన్నవిస్తే వారు వెంటనే దీని మీద రియాక్ట్ అయ్యి దాని సర్వే కూడా పెట్టమని చెప్పేసి అన్నారు.
మీరు ఎవరో చేస్తారంటే రాజకీయ నాయకులు ఉపన్యాసాలు ఇచ్చినట్టు.
అలాగే పోలీసు వారికి కూడా చెప్పి వీరు వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వండి అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఆ రోజు సర్వే చేసిన రోజున పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా.
ఎవరు తెస్తాడు? వెళ్ళిపోయాడు పిచ్చాడు. ఇంకా మనవాడు తీస్తున్నాడులే, చాలు.
నమస్తే అండి. మేము కాకినాడ రూరల్ మండలం గైగోలుపాడు గ్రామానికి చెందిన విష్ణాలయం కమిటీ సభ్యులం మేమంతా కూడా. ఈ విష్ణాలయానికి తూరంగిలో 186/1 సర్వే నెంబర్లో, అది కొత్త సర్వే నెంబరు, 177/A అనేది పాత సర్వే నెంబర్. ఆ నెంబర్లో కుందూరు సుబ్బారావు అనే దాత 30 సెంట్లు భూమి ధూపదీప నైవేద్యాల కొరకు దానంగా ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా 3 తరాల నుంచి మా పెద్దలందరూ కూడా దాంట్లో పంట పండించుకుంటూ శిస్తు కూడా తీసుకోవడం జరుగుతుంది.
అలాగే అప్పటి నుంచి కూడా పన్నులు కట్టడం జరిగింది. ఈ పంట నష్టం కోసం 2007లో ఈ పాస్బుక్ల కోసం మా కమిటీ వాళ్ళు దరఖాస్తు చేసుకోగా, అప్పుడు పెద్దలు దరఖాస్తు చేసుకోగా, అప్పుడు మండల సర్వేయర్ వచ్చి సర్వే చేసి దాన్ని ధృవీకరించి మీ భూమి ఇదే అని మనకు నిర్ధారించి మండల సర్వేయరు పాస్బుక్లు, టైటిల్ డీడు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది.
షార్ట్ కట్ షార్ట్ కట్ చెప్పు.
అప్పటి నుంచి కూడా మేము పన్నులు కడుతూనే ఉన్నాం. రెవెన్యూ వారే స్వయంగా ఇది మీ భూమి అని నిర్ధారించి ఆ పొజిషన్ నిర్ధారించి మాకు అప్పగించిన తర్వాత మేము అప్పటి నుంచి కూడా అందులో ఆధీనంలో ఉంటూ మేము పన్నులు కట్టుకుంటూ అనుభవించ స్వాధీనంలో ఉండగా రీసెంట్గా ఈ దానికి ఆనుకుని 2 ఎకరాలు ఒక దంగేటి వీరన్న అనే ఒక రైతుది, అతనే మా భూమి పండించేవాడు. కానీ ఆ 2 ఎకరాలనే డెవలప్మెంట్ తీసుకున్నటువంటి సర్బాబు, రఘురాజు అనే ఇద్దరు వ్యక్తులు ఆ భూమి కూడా మాకు ఈ 30 సెంట్లు కూడా మా దాంట్లో కలుస్తుంది, మాకు ఇవ్వండి అని చెప్పి మా ఊరికి రావడం, దేవాలయంలో కూర్చుని మాట్లాడడం జరిగింది.
వైసీపీ నాయకులను సర్వ చెప్పమను.
కానీ మాకు ఇది కుందూరు సుబ్బారావు అనే దాత మాకు దానం చేశాడు. కానీ వాళ్ళు ఏం చేశారంటే, కూలి అప్పన్న అనే వ్యక్తి మీకు రాసినట్టు మీరు మాకు ఇచ్చినట్టు ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేద్దామని చెప్పినప్పుడు మేము ఎప్పటి నుంచో 1930-40 నుంచి కూడా మేము ఈ కుందూరు సుబ్బారావు గారి పేరు మీద దాత అని చెప్పుకునే వ్యక్తులు సడన్గా కూలి అప్పన్న అని చెప్పేటప్పుడు మా పెద్దలు ఎవరో ఒప్పుకోలేదు.
క్లియర్ కట్గా చెప్పండి, ఎవరు కబ్జా చేశారు,
దీనికి ఒప్పుకోకపోవడంతో ఆ ఒప్పందం నుంచి తప్పుకుని వెనక్కి వెళ్ళిపోయారు. కానీ ఈ భూమిని ఎలాగైనా కాజేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేశారు, తప్పుడు డాక్యుమెంట్ ఇదిగోండి,
ఇప్పుడు ఈ స్థలం ఎవరు కబ్జా చేశారు చెప్పండి.
ఎవరు, ఏ నాయకులు?
అది సరబాబు, రఘురాజు అనే వ్యక్తులు, వైసీపీ వ్యక్తులు.
వాళ్ళు ఏ పార్టీకి చెందిన వాళ్ళు అది చెప్పండి.
ఈ మాజీ మంత్రి కన్నబాబు గారు సహకారంతో పూర్తి ప్రోద్బలంతో అప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మేము వెళ్ళలేని పరిస్థితి.
సురేష్ పైకి ఎత్తున్నాను బర్ణ
మేము వెళ్తుంటే దౌర్జన్యాన్ని పాల్పడి వందల మందిని తీసుకొచ్చి దౌర్జన్యం ఎన్నోసార్లు దీనికి పత్రికాముఖంగా కూడా తెలియజేయడం జరిగింది. అలాగే అధికారులందరికీ కూడా దీని మీద చర్యలు తీసుకోమని కోరడం జరిగింది.
ఫస్ట్ ఇది ఎత్తుకోవాలి, తర్వాత చెప్పాలి.
కానీ ఎవరు కూడా స్పందించలేదు. రీసెంట్గా అక్కడ ఎలక్షన్ కోడ్ 144 సెక్షన్ వచ్చినప్పుడు దాన్ని ఆసరాగా తీసుకుని అక్కడ మా స్థలంలో చుట్టూ ప్రహారీ కూడా కట్టడం జరిగింది. వెంటనే మేము కలెక్టర్ గారికి కూడా రిపోర్ట్ చేసాం. దాని మీద ఆయన స్పందించి వెంటనే దీన్ని 30 సెంట్లు వీళ్ళు 30 సెంట్లు నిర్ధారించి డివైడ్ చేయమని ఆర్డర్ వేసి సర్వే వారికి అప్పగించడం జరిగింది. వెంటనే సర్వే వాళ్ళు వచ్చి ఆ 30 సెంట్లు డివైడ్ చేసి ఆ భూమిలో కలెక్టర్ గారు ఆర్డర్లు ఇచ్చే వరకు కూడా మీరు ఎవరు కూడా దాంట్లో ఎలాంటి కార్యక్రమాలు చేయొద్దని చెప్పేసి చెప్పారు. రీసెంట్గా 24/6/2024 ఇవ్వడం జరిగింది.
సరే, ఇప్పుడు మీకు ఏం కావాలి?
దానికి ఇప్పుడు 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 ఏంటంటే ఆ భూమి వాళ్ళ ఆధీనంలో ఉందని వాళ్ళు తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి కోరుకొండలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది.
మీరు కలెక్టరేట్కి ఎందుకు వచ్చారు? మీకు ఏం న్యాయం కావాలి?
ఇది మండల రెవెన్యూ అధికారి వారు ఇచ్చారు, విఆర్ఓ గారు ఇచ్చారని చెప్పేసి ఆధీన పత్రం ఇదేంటి కేవలం పొజిషన్ సర్టిఫికేట్తో కోరుకొండ రిజిస్ట్రేషన్లో, అది తూరంగి భూమి కానీ కోరుకొండలో సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేయించారు. కాబట్టి వీళ్ళ మీద ఇది వీళ్ళు మొత్తం 3 ఫోర్జరీ డాక్యుమెంట్లు చేశారు.
వెళ్ళి మాట్లాడడం జరిగింది.
1974లో కూలి అప్పన్న అనే వ్యక్తి ఈ నడింపల్లి కిరణ్ కుమార్ వర్మ వాళ్ళ నాన్న రంగరాజు గారికి ఈ క్రయం పొందానన్నట్టు ఒక ఫోర్జరీ డాక్యుమెంట్ ఒకటి. దాని నుంచి ఆ రంగరాజు నుంచి ఈ కిరణ్ కుమార్ వరకు దఖలు పడినట్లుగా ఒక వీలునామా సృష్టించి, అంటే వీలునామాలో కోడీసీలు అని ఒక దాన్ని సృష్టించి అదొక నకిలీ ధృవపత్రం, ఇదొక ధృవపత్రం, నకిలీ ధృవపత్రం, ఈ మూడు నకిలీ ధృవపత్రాలు ఫోర్జరీ చేశారు వీళ్ళు.
2 నిమిషాలు అయిందా ఇప్పుడు ఏం కావాలండి మీకు?
కాబట్టి వాళ్ళ ముగ్గురు మీద వాళ్ళ ముగ్గురు.
సార్? ఒకసారి ఒకసారి ఉండండి సార్, మీరు చెప్పింది 20.